ఈరోజు సిఆర్డిఏ త్రీ నైన్ కమిటీ సమావేశం జరిగింది గత వారంలో జరిగిన అంశాలని చాలా వరకు రివ్యూ చేయడం జరిగింది అందులో ముఖ్యంగా నేను ఆలోచన చేసింది ఏంటంటే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దేశం ఉందో గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ సరిగిన ఎల్పిఎస్ లేఅవుట్లతో సమానంగా సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలని రిక్వెస్ట్ చేశాం అది కూడా మన ప్రామస్సులో ఒక భాగం కాబట్టి దానికోసం డిపిఆర్లు తయారు చేయాలని మొదటి నుంచి నేను అడుగుతా ఉన్నాను ఆ రకంగా డిపిఆర్లు పన్నెండు గ్రామాలకు తయారు చేశారు ఈ పన్నెండు గ్రామాలకు సంబంధించి ఒక రెండు గ్రామాలకు సంబంధించి నల్కాపురం నేలపాడు గ్రామాలకు సంబంధించిన డిపిఆర్లు నా లిస్టుకి తీసుకొచ్చారు అందులో రెండు మూడు సలహాలతో ఇంజనీర్లు కూడా కరెక్ట్ సలహాలే అని చెప్పారు వాటిని కూడా సరి చేసి ఇస్తా ఉన్నారు గౌరవ మంత్రి నారాయణ గారితో డిస్కస్ చేయడం జరిగింది వారు సోమవారం తర్వాత ఎప్పుడైనా సరే గ్రామాల్లో సమావేశాలు గ్రామ సభలు పెట్టి ఆ డిపిఆర్లు గ్రామంలో చర్చించి ఏదైతే ఇంకా ఏవైనా మనం ఇంక్లూడ్ చేయని ఏమైనా ఉంటే చేస్తామని చెప్పి చెప్పారు కాబట్టి సోమవారం తర్వాత నుంచి గ్రామ సభలు కూడా పెట్టి ఈ డిపిఆర్లు విలేజ్ ఇంప్రూవ్మెంట్ ప్లాన్ అంతా కూడా అమలు చేయడం జరుగుతుంది అదేవిధంగా కొత్తగా వీళ్ళైన వాళ్ళు కుటుంబాలు ల్యాండ్ లెస్ పూర్ పెన్షన్ అనేది కొంతమందికి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం హయాంలో పెన్షన్స్ తీసేశారు అందులో చాలా ముఖ్యంగా శానరీ వర్కర్స్ విలేజ్లో స్వీపర్స్ కానీ లేకపోతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వాళ్ళని తీసేస్తే మొదటి నుంచి నేను మంత్రి నారాయణ గారితో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావటం వాళ్ళందరికీ పెన్షన్ పునరుద్ధరించారు అయితే ఇంకో కేటగిరీ ఉంది ఆ కేటగిరీ ఏంటంటే ల్యాండ్లెస్ పూర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొత్తగా ఫ్యామిలీస్ ఏర్పడ్డాయి పెళ్ళిళ్ళు అయ్యి అయిన వాళ్ళకి సపరేట్ ఫ్యామిలీ ఒక రేషన్ కార్డు ఫ్యామిలీ ఏర్పాటు అయిన వాళ్ళందరూ దాదాపు రెండు వేల ఐదు వందలు ఆరు వందల మంది ఉన్నారని చెప్పారు వారి పెన్షన్ కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది అది కాకుండా ఇంకా ల్యాండ్లెస్ పూర్ కేటగిరీస్లో కొంతమంది ఒమిట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అని ఒక ప్రక్రియ తీసుకొచ్చి రాజధానిలో కా అవకాశం ఏంటంటే పొలం లేకపోతే పెన్షన్ ఇవ్వాలనేది ఆలోచన కానీ సిక్స్ స్టెప్ వ్యాల్యుడేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఉందో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని ప్రాంతంలో అప్లై చేయడం వల్ల కొంతమంది ఎలిజిబిలిటీ కోల్పోయారు వారి విషయం కూడా స్టడీ చేయడం జరిగింది వాళ్ళు ఒక ఐదు వందల మందికి ఇంకా ఎలిజిబిలిటీ ఉంది వాటిని అవకాశం ఉన్నంత వరకు పరిశీలించి ఈ రెండు వేల ఐదు వందలు ఇంకొక ఐదు వందలు పెన్షన్ దాదాపు మూడు వేల మందికి కొత్తగా పెన్షన్ ఇచ్చే అవకాశాన్ని స్టడీ చేస్తున్నారు అలాగే గ్రామాల్లో ప్రతి చోట కూడా కమ్యూనిటీ హాల్స్ అవసరం అని చెప్పి భావించడం జరిగింది ఎక్కడైతే సైట్ అవైలబిలిటీ ఉందో సైట్ ఉన్న చోట ప్రతి ఒక్క చోట కూడా ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది దానికి ఇరవై రెండు కోట్ల రూపాయలు అవుతాయని ఎస్టిమేషన్ కూడా చేశాం దాన్ని మంత్రి నారాయణ గారు యాక్సెప్ట్ చేశారు సిఆర్డిఏ ద్వారా నిర్మాణం చేపిస్తానని చెప్పి చెప్పారు తప్పకుండా ఆ ప్రాసెస్ కూడా అవుతుందని తెలియజేస్తాం ఇక లంకా ల్యాండ్స్కి సంబంధించినంతవరకు పోయినసారి మనం ఏదైతే మాట్లాడామో రిజిస్ట్రేషన్ జరగాలి ఏదైతే నైన్ పాయింట్ వన్ ఫోర్ ఇచ్చారో వన్ ఫోర్ ఇచ్చిన వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి ఆ ప్రక్రియ కూడా వేగవంతంగా ఉంది అసైన్ ల్యాండ్స్కి సంబంధించి కొన్ని విషయాలు ఉన్నాయి అది కోర్టులో ఉంది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మిస్టేక్ ఏంటంటే రాజధాని ప్రాంతంలో ఉన్న వాళ్ళకు కూడా అసైన్ ల్యాండ్స్ మీద ఒక జీవో ఇచ్చారు దానివల్ల లీగల్ ప్రాబ్లం వచ్చింది ఆ లీగల్ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యి సాల్వ్ అయిన తర్వాత త్వరలోనే రాజధాని ప్రాంతంలోని అసైన్ ల్యాండ్స్కి సంబంధించి ప్రత్యేకమైన నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటాం ఇక శానిటేషన్ శానిటేషన్ అనేది చాలా రెండు మూడు సమస్యలు నేను సిఆర్టీఆ కమిటీ దృష్టికి తీసుకురావడం జరిగింది ఎందుకంటే విఐపి ఏరియా ఏదైతే సీఎం గారు వీవీఐపీ ఏరియా ఎవరైతే వస్తుంటారో అప్పుడు అందరినీ తీసుకొచ్చి ఒకే లైన్లో శానిటేషన్ తీసుకొస్తున్నారు అప్పుడు గ్రామాల్లో శానిటేషన్ ఇబ్బంది వస్తుందంటే దాన్ని మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో తీసుకొచ్చేసి తద్వారా అడిషనల్గా వర్క్ ఫోర్స్ని పెంచి శానిటేషన్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తామని చెప్పారు తప్పకుండా ఈ ఈ కార్యక్రమాలన్నీ నెరవేరుతాయి ఎవరైతే ల్యాండ్ ఎక్విజిషన్ దానిలో ప్లాట్లు వచ్చారో ప్లాట్ల గురించి డాక్టర్ పెంబాన్ చంద్రశేఖర్ గారు మినిస్టర్ గారు చెప్పారు దాని మీద చాలా సివియర్ వర్కౌట్ జరుగుతుంది మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఎవరైతే ఈ ప్లాట్లు అలాట్ అయ్యి ఉన్నాయో వాళ్ళందరితో టెలికాన్ఫరెన్స్ పెట్టారు టెలిఫోన్ కాల్స్ చేశారు టెలిఫోన్ కాల్స్ చేస్తే రెస్పాన్స్ సార్ చెప్తారు ఎందుకంటే దాదాపు వంద నూట ఇరవై మంది కంటే ఎక్కువ మంది విల్లింగ్ లేరు ముప్పై ఏడు మంది ఏమో మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు ఎనభై ఆరు మంది ఏమో టైం కావాలని నిర్ణయం తీసుకోవడానికి టైం కావాలి వెయిట్ సో ఇటువంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని జనరల్ ఒపీనియన్ మాత్రం ప్రజలకు ఏర్పాటు చేసుకోకూడదు ఎవరికైతే ప్లాట్ ఎలాట్ అయిందో ఆ ప్లాట్ ఎలాట్ అయిన వాడికి ఆయన కోరిక ఆయనకు ఉంది ఆ కోరికను బట్టి ఇక్కడ నిర్ణయాలు జరుగుతాయి వారు రెడీగా ఉండి ట్రాన్స్ మేము రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామన్నట్లయితే వాళ్ళకి లాటరీలో మరొక వాళ్ళు కోరుకున్న ప్లేస్లో వారి ఊర్లో లేకపోతే పక్క ఊర్లో అయినా సరే అలాట్మెంట్ ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తూ చాలా సకృత వాతావరణంలో జరిగింది చర్చలు దాదాపు చాలా విషయాలు పరిష్కార దిశగా ఉన్నాయి కొన్ని పరిష్కారం అయినాయి ఆ నిర్ణయాలన్నింటినీ కూడా అమలు చేస్తున్నారు తప్పకుండా సిఆర్డీఏ పనితీరు కూడా చాలా బాగా మెరుగుపడింది మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు నారాయణ గారు కూడా కాన్స్టాంట్ పరిస్థితి చేస్తున్నారు ఇష్యూస్ ఏమైనా ఉండి మా దృష్టికి తీసుకొస్తున్నారు నేను వారి దృష్టికి తీసుకొచ్చి సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తున్నామని తెలియజేస్తున్నాం